తూప్రాన్ మండలంలో బీఆర్ఎస్ పార్టీ మద్దతుతో గెలిచిన సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు సభ్యులు బుధవారం మాజీ మంత్రి హరీష్ రావు, దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డిలను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా హరీష్ రావు, కొత్త ప్రభాకర్ రెడ్డిలు నూతన పాలకవర్గ సభ్యులను ఘనంగా సన్మానించారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ ప్రభంజనం సర్పంచ్ ఎన్నికలలో కొట్టొచ్చినట్లు కనిపిస్తుందన్నారు. గడిచిన 2.5 ఏండ్ల కాంగ్రెస్ పాలనలో గ్రామాలు అంధకారంలో కొట్టుమిట్టాడుతున్నాయన్నారు. బీఆర్ఎస్ సర్పంచ్లను, నాయకులను, కార్యకర్తలను పోలీసుల సహకారంతో కాంగ్రెస్ నాయకులు అక్రమ కేసులు పెట్టించి ఇబ్బందులకు గురి చేయడం సహించరానిదన్నారు. ప్రతి కార్యకర్తకు తాము అండగా నిలిచి కాపాడుకుంటామని హరీష్ రావు ఈ సందర్భంగా భరోసా కల్పించారు. రానున్న 2 ఏళ్లలో రాష్ట్రంలో తిరిగి బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందన్నారు. అంతకుముందు మల్కాపూర్ ఆదర్శ గ్రామ సర్పంచ్ పంజాల ఆంజనేయులు గౌడ్, నర్సంపల్లి సర్పంచ్ భాస్కర్, కొనాయిపల్లి పీబీ సర్పంచ్ కంకనాల పాండులతో పాటు ఉప సర్పంచులను, వార్డు సభ్యులను హరీష్ రావు సన్మానించారు.
మండల శాఖ అధ్యక్షులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ఎక్కడ పోయినా మరి బీఆర్ఎస్ ప్రభంజనమే తప్ప మరి ఈరోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మరి ఎవ్వరు కూడా మరి వారిని నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి సర్కారు పూర్తిగా మరి ఫెయిల్ అయిపోయిందని చెప్పి దానికి నిదర్శనమే ఈరోజు మరి మెదక్ జిల్లాలో కానీ, సిద్దిపేట జిల్లాలో కానీ, సంగారెడ్డి జిల్లాలో కానీ అత్యధిక స్థానాలు గెలుచుకున్న జిల్లా మరి ఉమ్మడి మెదక్ జిల్లా. మరి ఈరోజు మరి గతంలో మరి చాలా అభివృద్ధి చేసిన గ్రామాలు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్రామాలను పూర్తిగా నిర్వీర్యం అయిపోయి గ్రామ పంచాయతీలకు రావాల్సిన నిధులు కూడా రాకుండా మరి ఈరోజు ప్రభుత్వం పట్టించుకునే నాదుడు లేడు. కాబట్టి మళ్ళీ మా ప్రభుత్వమే రావాలి, మళ్ళీ గతంలో ఉన్న ప్రభుత్వమే రావాలి, మళ్ళీ కేసీఆరే రావాలి, కేసీఆర్ వస్తేనే గ్రామాలు అభివృద్ధి అవుతాయి అని గతంలో ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దిన మల్కాపూర్ విలేజ్ మరి ఈరోజు రెండోసారి మరి ఆంజనేయులు రెండోసారి కూడా మరి గతంలో డెవలప్మెంట్ చూసి మరి ఈరోజు ప్రజలు మళ్ళీ అంత భారీ దాదాపు 300 మెజార్టీతో గెలిపించిండ్రు. ఏది ఏమైనా వచ్చేది మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వమే, ఖచ్చితంగా మరి మా ప్రభుత్వమే వస్తుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఏ గ్రామంలో పోయినా సార్ రావాలి, కేసీఆర్ రావాలి, మళ్ళీ గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలి. గ్రామాలు మరి ఇదివరకు ఏ విధంగా అయితే మరి శుభ్రంగా ఉండనో, పరిశుభ్రంగా ఉండనో మరి అది మొత్తం మరి నిర్వీర్యం అయిపోయినాయి. మళ్ళీ ఒక 10 సంవత్సరాలు వెనకకు పోయినాయి. మరి ఇప్పుడు మళ్ళీ ఈ గతంలో ఉన్న ప్రభుత్వం వస్తేనే మరి గ్రామాలు బాగుపడతాయని చెప్పి ప్రజలు పూర్తి ఏ గ్రామం పోయినా బీఆర్ఎస్ అభ్యర్థులను, మా కార్యకర్తలను గెలిపిస్తుర్రు. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున గెలిపించినందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. జై తెలంగాణ.
జై తెలంగాణ.
సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లు అందరూ కలిసి ఈరోజు కలవడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారి నాయకత్వంలో తూప్రాన్ మండలం అద్భుతంగా అభివృద్ధి జరిగింది. ఈరోజు మెదక్ జిల్లా కానీ తెలంగాణ రాష్ట్రం దేశానికి ఆదర్శంగా కేసీఆర్ గారి నాయకత్వంలో రూపుదిద్దుకున్నాం. 2 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో పల్లెలను అధోగతి పాలు చేసినారు. 2 ఏళ్లలో పైసా అభివృద్ధి జరిగింది లేదు. కనీసం కేసీఆర్ గారు కొన్నటువంటి ట్రాక్టర్లలో డీజిల్ పోసే పరిస్థితి కూడా లేకుండా అయిపోయింది. పల్లెలు అపరిశుభ్రంగా మారిపోయినాయి. ఆనాడు దేశంలో ఎప్పుడు అవార్డులు ఇచ్చినా తెలంగాణ పల్లెలకు అవార్డుల పంట పండేది. కానీ కేసీఆర్ గారు పోయి రేవంత్ రెడ్డి వచ్చినాక గత 2 సంవత్సరాల్లో తెలంగాణకు అవార్డే లేకుండా పోయింది. దేశంలో అవార్డులు ఇస్తే తెలంగాణ పేరు లేకుండా, తెలంగాణ పల్లెలు లేకుండా అవార్డులే ఉండకపోవు. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత పల్లెల్ని నిర్లక్ష్యం చేయడం వల్ల, పల్లెల అభివృద్ధి కుంటుపడడం వల్ల ఈరోజు ఒక్క అవార్డు కూడా రానటువంటి పరిస్థితి. ఆనాడు పెట్టిన పల్లె ప్రకృతి వనాలు కానీ, డంపు యార్డులు కానీ, ట్రాక్టర్లు కానీ అన్నీ మూలకు పడ్డటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఆనాడు కేసీఆర్ గారు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రతి నెల కూడా పల్లెలకు నిధులు విడుదల చేసేది. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత ఇటు పల్లెలకు రాష్ట్ర ప్రభుత్వ నిధులు బంద్ అయిపోయినాయి, కేంద్ర ప్రభుత్వ నిధులు కూడా బంద్ అయిపోయి అభివృద్ధి పూర్తిగా కుంటుపడినటువంటి పరిస్థితి ఉన్నది. బట్ ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ అద్భుతమైన ఫలితాలు, కాంగ్రెస్కు దిమ్మ తిరిగే ఫలితాలు ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో వచ్చాయి. కాంగ్రెస్ నాయకులు మొదటి దఫా ఫలితాలు చూసి షాక్ అయిపోయింది, రెండో దఫా ఫలితాలు చూసి మైండ్ బ్లాక్ అయిపోయింది. ఇక మూడో దశ ఫలితాలు ఇవాళ రాత్రికి వస్తాయి. అంటే 2 దశల ఫలితాలు చూసిన తర్వాత అయ్యో లాభం లేదని చెప్పి డబ్బు సంచులు పట్టుకుని హైదరాబాద్కి వెళ్ళి బయలుదేరి ప్రలోభాలకు గురి చేసి అధికార దుర్వినియోగానికి పాల్పడి పోలీసులను ఉపయోగించి మా కార్యకర్తలపై దాడులు చేసుకుంటూ అడ్డగోలు వ్యవహారాలు కాంగ్రెస్ పార్టీ చేస్తూ వచ్చింది. కానీ అంతకంతకు అనుభవిస్తారు. ఇలా దాడులు చేస్తే సహించేది లేదు. ఇప్పటికైనా దాడులు మానుకోండి. మా కార్యకర్తల జోలికి వచ్చినా, మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టినా, బలవంతంగా మీరు పార్టీలో జాయిన్ చేసుకోవాలని చూసినా కూడా దాని తీవ్రమైన పరిణామాలు ఉంటాయని చెప్పి కూడా హెచ్చరిస్తూ, ఇవాళ బీఆర్ఎస్ కార్యకర్తలు ఉద్యమకారులు మా వాళ్ళంతా కూడా ఇవాళ ఈ ఉద్యమకారులే నేడు సర్పంచులుగా, ఉప సర్పంచులుగా, వార్డు మెంబర్లుగా ఎన్నిక కాబడ్డారు. ఇవాళ వాళ్ళకు కూడా తెలుసు మళ్ళీ 2 ఏళ్లలో వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే. ఎట్లా ఎన్నికలు ఒక 6 నెలలు ఏడాది ముందుకే వచ్చేటట్టున్నాయి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని ఒక సంవత్సరం ముందుకు వస్తాయని అంటున్నారు. అంటే 2 ఏళ్ల తర్వాత వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే, మళ్ళీ కేసీఆర్ గారే ముఖ్యమంత్రి అవుతారు. సో ఇప్పటికైనా ఇవాళ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. సో గెలిచినటువంటి సర్పంచులు ధైర్యంగా ఉండండి. తప్పకుండా మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తుంది, మళ్ళీ గ్రామాలకు మంచి రోజులు వస్తాయి, అభివృద్ధి పథంలో గ్రామాలన్నీ కూడా ప్రయాణిస్తాయి. సో గెలిచిన వారందరికీ కూడా బీఆర్ఎస్ పార్టీ పక్షాన అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, అభినందనలు.